No birds harmed recording in this video. Hi friends, welcome to KHRFARMS. అందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ వచ్చేసి పెరు ఒరిజినల్కి సంబంధించిన బ్లాక్ నైట్ వైట్ నైట్ పిల్లల్ని అయితే మీ ముందు తీసుకొని రావడం జరిగింది. వీడియో చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. క్వాలిటీలు మాత్రం చాలా అంటే చాలా బాగుంటాయి. ఎందుకంటే గతంలో కూడా బ్రదర్కి సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో పెట్టడం జరిగింది. చాలా అంటే చాలా బాగుంటాయి, ఎక్కడా కూడా ఆలోచించాల్సిన పని లేదు. ఒరిజినల్ పెరువియన్కి సంబంధించిన బ్లాక్ నైట్ ఒరిజినల్ పిల్లలు, బ్లాక్ నైట్ వైట్ నైట్ పిల్లలు అనమాట. మీరు ఏదైతే వీడియో స్టార్టింగ్లో బ్రీడర్ చూసారో దానికి వచ్చిన పిల్లలు అనమాట ఫ్రెండ్స్. మొత్తం 10 పిల్లలు ఉన్నాయండి. 10 పిల్లలు 10 పిల్లలు రెండు బ్యాచ్లు ఉన్నాయన్నమాట. ఒక ఇప్పుడు మీరు చూస్తున్న బ్యాచ్ వచ్చేసి 10 పిల్లలు. ఇందులో 4 వచ్చేసి బ్లాక్ నైట్ పిల్లలు, 6 వచ్చేసి వైట్ నైట్ పిల్లలు. మొత్తం 10 పిల్లలు ఉన్నాయి. వయసులో వచ్చేసి 40 నుండి 45 రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. బ్లాక్ నైట్ పిల్లలు 4, వైట్ నైట్ పిల్లలు 6, మొత్తం 10 పిల్లలు. వయసులో వచ్చేసి 40 నుండి 45 రోజుల మధ్యలో ఉంటాయని చెప్తున్నారు. కాస్ట్ వచ్చేసి బల్క్గా 10 పిల్లలు వచ్చేసి 12,000 రూపాయలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్. 10 పిల్లలు వచ్చేసి బల్క్గా 12,000 రూపాయలు చెప్తున్నారు. ఇది ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ కూడా ఉంది. వీటి తర్వాత మరో బ్యాచ్ ఉంది. వాటికి సంబంధించిన వివరాలకు వెళ్ళడానికి ముందు మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్లయితే నోటిఫికేషన్ ద్వారా మన వీడియోస్ అయితే పొందవచ్చు. రెండో బ్యాచ్ వచ్చేసి ఇవి కూడా అదే బ్రీడర్కి వచ్చిన అవుట్పుట్ ఫ్రెండ్స్. వీటిలో 5 బ్లాక్ నైట్, 5 వైట్ నైట్ పిల్లలు ఉన్నట్లు చెప్తున్నారు ఫ్రెండ్స్. బ్లాక్ నైట్ పిల్లలు 5, వైట్ నైట్ పిల్లలు 5, మొత్తం 10 పిల్లలు. <clears throat> వయసులో వచ్చేసి 40 నుండి 45 రోజులు. వీటి యొక్క కాస్ట్లు కూడా చూసుకున్నట్లయితే 10 పిల్లలు కలిపి బల్క్గా 12,000 రూపాయలు చెప్తున్నారు. ఇది కూడా ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదు, లైట్గా డిస్కౌంట్ ఉంది. అడ్రస్ చూసుకున్నట్లయితే అన్నమయ్య జిల్లా రాయచోటి నుండి ఫ్రెండ్స్. అన్నమయ్య జిల్లా రాయచోటి కడప నుండి బ్రదర్ ఎస్వి ఫార్మ్స్కు సంబంధించిన కోడి పిల్లలు మొత్తం కూడా. బ్రదర్ సంబంధించిన వీడియోస్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. బ్రదర్ కూడా ఛానల్ ఉంది ఎస్వి ఫార్మ్స్ అనే పేరుతో. మీరు చెక్ చేసుకొని చూసుకొని తీసుకోవచ్చు. ఎస్వి ఫార్మ్స్ అండి, రాయచోటి. ట్రాన్స్పోర్టేషన్ అనేది ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా సరే మెయిన్ మెయిన్ సిటీస్కి ఉంది. కావాల్సిన వారు కాల్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel. Thank you friends. జై శ్రీరామ్.